Hello friends, welcome back to my channel. మేషరాశి మార్చి 2024 రాశి ఫలాలు అయితే ఇప్పుడు చూద్దాం. మేషరాశి చక్రంలో మొదటి రాశి మేషరాశి. అశ్విని నక్షత్రం 4వ పాదం, భరణి నక్షత్రం 4వ పాదం, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి కిందికి వస్తారు. ఇక ఈ నెల చూసుకుంటే వీళ్ళకి ఈ నెల మీకు కాస్త సామాన్యంగా ఉంటుంది. మొదటి 15 రోజుల్లో మీ పెండింగ్ పనులు పూర్తి చేయడానికి మరియు మీరు అనుకున్నది సాధించడానికి సహాయపడుతుంది. ద్వితీయార్థంలో మీరు చేపట్టిన ప్రతి పనిలో కొన్ని అడ్డంకులు ఎదుర్కొంటారు మరియు ఊహించిన దానికన్నా ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది. వృత్తిపరంగా ఈ నెల మిశ్రమంగా ఉంటుంది. ఎందుకంటే ప్రథమార్థంలో కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో మీకు ఒక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది మరియు మీ సహోద్యోగుల నుంచి తక్కువ మద్దతు ఉంటుంది. మీరు పనిచేసే కార్యక్రమాల్లో ఇతరులతో అపార్థాలు కానీ అనవసరమైన సమస్యల కారణంగా మనస్పర్ధలు ఏర్పడడం కానీ జరుగుతుంది. మీరు ఇతరులతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపేటకు మరియు పేపర్ వర్క్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే తప్పుడు సమాచారం కారణంగా లేదా మీరు చేసే పనిలో తప్పు జరగడం వలన సమస్యను ఎదుర్కొంటారు. ఈ సమయంలో పనిభారం సాధారణం కంటే ఎక్కువగా ఉంటుంది. అయితే మీ పనికి గుర్తింపు లభించడం, మీ ఆంక్షలను తగినట్టుగా పనిలో అభివృద్ధి జరగడం వలన సమస్యలు వచ్చినప్పటికీ తట్టుకొని నిలబడే ధైర్యం కలిగి ఉంటారు. అనుకోని వ్యక్తుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. మీ పనిని గుర్తింపు లభించడం కానీ జరుగుతుంది. ఈ నెల కుటుంబ పరంగా సామాన్యంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యుల విషయంలో కొంత అదనపు ఖర్చు చేయాల్సి వస్తుంది. అయితే మొదటిగా మీరు మీ కుటుంబ జీవితంలో ఆనందాన్ని పొందవచ్చు. మీ జీవిత భాగస్వామి మీకు ఎంతో ప్రేమను ఇస్తారు. ఈ నెలలో మీ కుటుంబ జీవితం మీకు చాలా సంతృప్తినిస్తుంది. కుటుంబ వాతావరణం కూడా చాలా పొడవుగా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యంగా ఉంటుంది మరియు మీ తోబుట్టిన వారితో ఉన్న సమస్యలు సమసిపోతాయి. ఈ నెల వ్యాపార పరంగా మిశ్రమంగా ఉంటుంది. ప్రథమార్థంలో వ్యాపారం మంచి అభివృద్ధిలో ఉంటుంది. మీ ఆలోచనలు, పెట్టుబడులు మంచి ఆదాయాన్ని ఇస్తాయి. అయితే ద్వితీయార్థంలో పరిస్థితుల్లో కొంత మార్పు ఉంటుంది. ఈ సమయంలో మీకు తక్కువ వ్యాపారం జరగడం మరియు ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సి రావడం జరుగుతుంది. మొదటి 2 వారాల్లో ఆదాయం బాగుంటుంది కాబట్టి ద్వితీయార్థంలో ఖర్చులు పెరిగినప్పటికీ తట్టుకోగలుగుతారు. అయితే గతంలో పెట్టుబడుల విషయంలో మీరు చేసిన ఆలోచనలకు మంచి ఫలితం వచ్చిందని తిరిగి అదే విధమైన ఆలోచనలు చేసి నష్టాలను పొందకండి. ఆర్థికంగా ఈ నెల ప్రథమార్థం చాలా అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థంలో అనుకోని ఖర్చుల కారణంగా కొంత ఆర్థికంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఇక 15వ తేదీ వరకు సూర్యుడి గోచారం అనుకూలం బాగుంటుంది. కాబట్టి ఈ సమయంలో మీ ఆర్థిక స్థితి బలంగా ఉండడమే కాకుండా గతంలో రాకుండా ఆగిపోయిన డబ్బు కూడా తిరిగి వస్తుంది. అంతేకాకుండా మీరు పెట్టిన పెట్టుబడి నుంచి కూడా మంచి లాభాలు వస్తాయి. మార్చి 15 నుంచి ఆకస్మిక ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సమస్యలు, సభ్యుల ఆరోగ్య విషయంలో డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఈ నెల మీ ఆరోగ్యం ప్రథమార్థంలో బాగుంటుంది. ద్వితీయార్థంలో సామాన్యంగా ఉంటుంది. ఈ నెల మీకు పొట్ట మరియు కళ్ళకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు ఉంటాయి కనుక మీ ఆరోగ్యం వద్ద శ్రద్ధ వహించండి. అలాగే మార్చి 15 నుంచి రక్తము మరియు హృదయానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మీరు పౌష్టికాహారం తీసుకున్నప్పటికీ శారీరకంగా పూర్తి స్థాయిలో చురుకుగా ఉండే అవకాశం తక్కువగా ఉంది. విద్యార్థులకు ఈ నెల కొంత ఇబ్బంది కలిగిస్తుంది, ఎందుకంటే మీకు సోమరితనం మరియు చదువు పట్ల ఆసక్తి లేకపోవడాన్ని ఇస్తుంది. ఇది పరీక్ష సమయం కాబట్టి వచ్చే పరీక్షల్లో మెరుగైన ఫలితాలు రాబట్టాలంటే ఎక్కువసేపు విశ్రాంతి తీసుకోరాదని, ప్రాక్టీస్ చేయడం మంచిదని, ఈ కోపం మరియు భావోద్వేగాలను నియంత్రించుకోవడం మరియు ఎవరితోనూ పోట్లాడవద్దు. ఏకాగ్రత, ఆత్మవిశ్వాసం పొందడానికి ప్రతిరోజు గణేష సూత్రాన్ని పఠించండి. సో ఈ మాసంలో మీరు వినాయకుడిని పూజించడం వల్ల అంత మంచి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thanks for watching.